ఇవాళ మన ప్రాక్టీషనర్స్కి ఎంత శుభదినం అండి. ఇంతటి అదృష్టమైన రోజు ఇంతకాలం మనకు రాలేదండి. ఒక మనకు అధికారి గారు, District Medical and Health Officer గారు డాక్టర్ డి మహేశ్వరరావు గారు MBBS అండి. వారు మన ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మనం చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం అండి. వారిని మన సభ్యులకు మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఎంతవరకు వైద్యం చేసుకోవచ్చు అనే విషయాలు మన డిఎంహెచ్ గారు చెప్తారు. దయచేసి నిశ్శబ్దంగా వినండి. డాక్టర్, ఒకసారి మీరు మాట్లాడండి.
సభకి నమస్కారం అండి. ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళందరికీ కూడా, మీకు ఇక్కడ వచ్చినటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. మరి మీరందరూ కూడా రిమోట్ ఏరియాల్లో కానీ లేదా విలేజెస్లో ఉంటూ ఫస్ట్ ఎయిడ్ అనేది చేస్తూ ఉన్నారు. ప్రథమ చికిత్స అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి అంటే ఇమ్మీడియట్గా మనకి ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఫస్ట్ మనం చేయవలసినవి కనుక చేసినట్లయితే కనుక, అక్కడ మినిమం రిక్వైర్మెంట్ అక్కడ మనం ఇచ్చినట్లయితే కనుక పేషెంట్ని మనం సేవ్ చేయగలుగుతాం. అది మనకి ఏంటంటే ఇనీషియల్గా ఇచ్చేటువంటి ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్ అనేది అక్కడ స్పాట్లో అవ్వచ్చు, లేదా మీకు విలేజ్లో అవ్వచ్చు, మీకు దగ్గరలో అవ్వచ్చు. ఏదైనా ఎగ్జాంపుల్, ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకుందాం. ఇమ్మీడియట్గా మీరు అందుబాటులో ఉంటే కనుక యాక్సిడెంట్ ప్లేస్లో వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంది అని అంటే ఫస్ట్ ఎయిడ్ ఏంటంటే ఫస్ట్ మనం చేయాల్సింది బ్లీడింగ్ స్టాప్ చేయాలి. అలా రక్తం కారుతూ అలా వదిలేయడం వలన వాడు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్లీడింగ్ స్టాప్ చేయడం వలన ఈలోగా 108కి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు. వెళ్ళి ఇమ్మీడియట్గా దగ్గరలో ఉండేటువంటి హాస్పిటల్కి మనం షిఫ్ట్ చేసుకోగలుగుతాం. అలాగే ఫ్రాక్చర్ ఏదైనా అయినప్పుడు వాళ్ళకి ఏంటంటే బోన్ ఫ్రాక్చర్ ఉంది అన్నప్పుడు ఏంటంటే మనకి వాళ్ళకి ఇంకా అది సివియర్గా అవ్వకుండా ఉండాలి అని అంటే మనం అక్కడ ఒక బ్యాండేజ్ లాంటిది, ఒక ప్యాడ్ ఏదైనా పెట్టి దాన్ని మొబిలిటీ అనేది స్టాప్ చేసి దాన్ని ప్రాపర్ వేలో మనం పెట్టి పంపిస్తే కనుక ఆ డ్యామేజ్ అనేది కూడా ఫర్దర్గా లేకుండా ఉంటుంది మనం హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా. ఈ రకంగా మనం అన్నీ చూసుకుంటే ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాల్సినవి చాలా చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు రీసెంట్గా అంటే హార్ట్ అటాక్లు ఎక్కువ అవుతున్నాయి మనకి. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కూడా ఇమ్మీడియట్గా మీకు అందుబాటులో మీరు ఉన్నట్లయితే కనుక సిపిఆర్ చేయడం వలన కూడా చాలామంది సేవ్ అవుతూ ఉంటారు.
అలాగే స్నేక్ బైట్ కేసెస్ ఉంటాయి. ఆ స్నేక్ బైట్ కేసెస్లో కూడా ఇమ్మీడియట్గా అది మనకి స్ప్రెడ్ అవ్వకుండా మనం ప్రెషర్ బ్యాండేజ్ అప్లై చేయడం వల్ల కానీ, లేదా బీ బైట్ ఉంటాయి విలేజెస్లో ఏంటంటే తేనెటీగలు కుడుతూ ఉంటాయి, వాటికి మనం ఇవ్వాల్సిన ఫస్ట్ ఎయిడ్. ఇలా ఫస్ట్ ఎయిడ్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మీరు చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉంటాయి విలేజ్ లెవెల్లో. దానికి అదే ఒక లిమిట్ అంటూ ఉంటుంది. ఆ లిమిట్ అనేది మనం దాటకుండా, మన హద్దు దాటకుండా మనం చేసినంత వరకు చేస్తే అది మనకి ఏంటంటే అక్కడ పేషెంట్ అనేవాళ్ళు సేవ్ అవుతారు. ఫస్ట్ మనం ఫస్ట్ ఎయిడ్లో చేయాల్సింది ఏంటి, పేషెంట్ని సేవ్ చేయాలనేది మన దృక్పథం. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అనేవాళ్ళు మరణించకూడదు, మరణాన్ని మనం తగ్గించాలి, అక్కడ ఉండే మరణాలని తగ్గించాలి. తగ్గించాలి అని అంటే ప్రథమ చికిత్స అనేది చాలా చాలా అవసరం. ఆ ప్రథమ చికిత్సలోని భాగాలుగానే ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి మరి మీకు ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఒక స్పెషాలిటీ డాక్టర్స్ వస్తున్నారని చెప్తున్నారు, వాళ్ళు మీకు క్లాసెస్ చెప్తున్నారు. దాంట్లో మీరు ఏంటంటే ఎంతవరకు మీకు అవసరము అన్నది కూడా లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ మించి మనం పరిధి దాటి వెళ్ళకూడదు. ఎగ్జాంపుల్ అంటే మనకి కొన్ని కొన్ని కంప్లైంట్స్ కూడా మాకు వస్తుంటాయి. ప్రతి సోమవారం రోజు కూడా మాకు పబ్లిక్ గ్రీవియన్స్ అని చెప్పేసి అని కలెక్టరేట్లో మనకు జరుగుతూ ఉంటుంది. అందులో కూడా ఏంటంటే ఎవరైతే మీ లిమిట్స్ దాటి చేస్తూ ఉంటారో వాళ్ళ మీద మరి కలెక్టరేట్కి డైరెక్ట్గా కంప్లైంట్స్ కూడా వస్తాయి. ఈ రోజుల్లో ఏంటంటే 25 సంవత్సరాల వాళ్ళకి కూడా డయాబెటిక్ ఉంటున్నారు. ఆ రకంగా కూడా ఒక కేసు ఒకటి వచ్చింది మా దగ్గరికి. అంటే ఈ జిల్లా కాదు, వేరే జిల్లాలో ఉన్నప్పుడు సంఘటన ఏంటంటే అతనికి సర్కంసిషన్ చేయాల్సి వచ్చింది, సుంతి చేయాల్సి వచ్చింది. అది చేయాల్సి వచ్చినప్పుడు డాక్టర్ గారు ఏంటంటే అతను 30 సంవత్సరాలకి లోపలే కదా అని చెప్పి షుగర్ టెస్ట్ చేయించలేదు. చేయించకుండా అతను సర్కంసిషన్ చేసేసారు. అది సెప్టిక్ అయితే ఎవరికి ఆయనకి పెన్నిస్ తీసేయాల్సి వచ్చింది 30 ఏళ్లకే మరి. సో ఇలాంటి కండిషన్స్ ఉంటాయి కాబట్టి మన పరిధి, మన లిమిట్ ఎంతవరకు అన్నది మనం తెలుసుకొని మనం ముందుకెళ్ళినట్లయితే కనుక అది మీకు సేఫ్గా ఉంటుంది, మా వరకు కూడా కంప్లైంట్స్ రాకుండా ఉంటాయి. ప్రజల్లో కూడా ఏంటంటే ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. అంతేకాని నేనే చేసేస్తాను అన్నీ అని చెప్పేసి అని మనం ముందుకెళ్ళి అది ఏమైనా కాంప్లికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేదా వాళ్ళు కలెక్టరేట్కి కంప్లైంట్ ఇచ్చుకొని మనల్ని మళ్ళీ ఇన్ని ఇబ్బందులు పడే కన్నా మన పరిధి ఎంతవరకు అనేది మనం బాగా అర్థం చేసుకొని ఆ లిమిట్ వరకు మనం చేసుకొని వెళ్తే కనుక మనకి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీరందరూ చేస్తుంది ఫస్ట్ ఎయిడ్ అనేది ఇంపార్టెంటే, కాదని అన్నాం మేము. ఫస్ట్ ఎయిడ్ కూడా ఏంటంటే అది చెప్పాం కదా, సిపిఆర్ అనేది ఇన్ టైంలో చేయడం అనేది చాలా చాలా అవసరమే. మరి లేదు ఒక పర్సన్ సడన్గా అన్కాన్షియస్లోకి వెళ్ళాడు అంటే మనం ఏబీసీ టెక్నిక్స్ అనుకుంటాం. ఎయిర్వే చూసుకోవాలి ఫస్ట్ వాడికి, బ్రీతింగ్, బి అంటే బ్రీతింగ్, ఏ అంటే ఎయిర్వే, సి అంటే సర్క్యులేషన్. ఈ మూడు కూడా ప్రథమ చికిత్సలోకే వస్తాయి. ఆ మూడు సక్రమంగా ఉండేటట్టు మనం అక్కడ మెయింటైన్ చేసుకోగలిగితే ఈలోగా మనకి 108 వచ్చే లోపలైనా మనం వాళ్ళని షిఫ్ట్ చేసుకోగలుగుతాం. ఆ రకంగా కూడా మనం అక్కడ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఇంజరీస్ చూసుకున్నా అంతే, బర్న్స్ వస్తాయి మీకు ఒక్కొక్కసారి. పల్లెటూరులో ఏదైనా బాణసంచ వలన కానీ లేదని అంటే ఫైర్ యాక్సిడెంట్ వలన కూడా మీకు బర్న్స్ కేసెస్ వస్తుంటాయి. ఆ వచ్చినప్పుడు కూడా ఏంటంటే మనం ఆ బర్న్స్ కేసు అనేది సూపర్ఫిషియల్ బర్న్గా, డీప్ బర్నా, సివియరా అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. చిన్నవి అనుకోండి, సూపర్ఫిషియల్ అన్నప్పుడు మీరు ఇక్కడ ఆయింట్మెంట్ పెట్టేసి వాళ్ళకి బ్యాండేజ్ పెట్టినా సరిపోతుంది. అదే సివియర్ బర్న్స్ ఉన్నప్పుడు అది ఖచ్చితంగా మనకి ఏంటంటే 90% బర్న్స్ కానీ 70% బర్న్స్ ఉన్నవాళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, డెత్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అలాంటి కేసెస్ మనం అక్కడ మీ దగ్గర పెట్టుకోవడం, వాటికి మళ్ళీ ట్రీట్మెంట్ మేము ఇచ్చుకోవడం, అలా చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు. సూపర్ఫిషియల్ బర్న్స్ మీరు చేయొచ్చు, క్లీన్ చేయొచ్చు, దానికి సోఫ్రామైసిన్ ఆయింట్మెంట్ పెట్టుకొని మనం క్లీన్ చేసి పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. కానీ అది కూడా మనకి డీప్ బర్న్స్ కానీ లేదా ఎక్సెసివ్ మనకి సివియర్ బర్న్స్ కానీ ఉన్నప్పుడు మన దగ్గర పెట్టుకోవడానికి వీలు లేదు. ఇలా మనకి ఏంటంటే చిన్న చిన్నవి మైనర్ అన్నీ కూడా మీరు ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటే మీకు పేరు ఉంటుంది, మీరు సొసైటీకి సేవ చేసిన వాళ్ళు అవుతారు, మీకు మంచి పేరు కూడా ఉంటుంది. ఎందుకనంటే విలేజెస్లో చూస్తుంటాం, అక్కడ ఎవరు ఎంబీబీఎస్ డాక్టర్స్ ఎవరు అందుబాటులో ఉండరు, ఉన్నా కూడా వాళ్ళు కొన్ని చోట్ల అప్ అండ్ డౌన్ చేయడం ఇలాంటి కారణాల చేత మరి పబ్లిక్ అందుబాటులో ఉండేది, ఆ లోకల్గా ఉండేది మీరే కాబట్టి మీరు అందరూ కూడా మరి మీ లిమిట్స్ తెలుసుకొని, మీ పరిధి తెలుసుకొని మీరు కనుక ప్రథమ చికిత్స చేసుకున్నట్లయితే కనుక పేషెంట్స్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే మరి ఈరోజు డిసెంబర్ 1 మనకి ఏంటంటే వరల్డ్ ఎయిడ్స్ డే. సో కాబట్టి మీ అందరినీ కూడా మరి ఈరోజు నేను అడ్వైస్ చేసేది ఏంటంటే మరి విలేజెస్లో కూడా ఈ ఎయిడ్స్ గురించి కూడా మీ తరపున కూడా అవేర్నెస్ అనేది బాగా ఉంటే ఇంకా మనకి ఏంటంటే చాలా వరకు తగ్గాయి ఒకప్పటి మీద, ఇప్పటికి చాలా వరకు న్యూ కేసెస్ అనేవి తగ్గినాయి. ఎందుకు ట్రాన్స్మిషన్ తగ్గింది ఎందుకు అని అంటే మనం ఒకప్పటి నుంచి ఈ కళాజాత ప్రోగ్రామ్స్ పెట్టడం కానీ, ఐఈసీ కానీ, అన్నిట్లో యాడ్లు ఇవ్వడం కానీ, లేదా మనం పబ్లిసిటీ ఇవ్వడం కానీ, దీనివల్ల ఏంటంటే పబ్లిక్లో కూడా ఎయిడ్స్ నుంచి రాకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒక అవగాహన వచ్చింది. సో దానివల్ల మనకి కొత్త కేసులు అనేవి చాలా వరకు తగ్గినాయి. ఇప్పుడు ఉన్నటువంటి కేసులు మనకి ఇంచుమించుగా మన జిల్లాలో ఒక 17,000 కేసులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఆన్ ట్రీట్మెంట్ మీద ఉన్నారు. సో వాళ్ళందరూ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మరి వాళ్ళ ఆరోగ్యంగానే ఉన్నారు, వాళ్ళ లైఫ్ కూడా ప్రొలాంగ్ అవుతుంది. సో మనం చేయాల్సింది కూడా ఏంటంటే ఎవరైనా హై రిస్క్ గ్రూప్స్ ఎక్కడైనా మనం మన ఏరియాలో ఐడెంటిఫై చేసినట్లయితే కనుక వాళ్ళని టెస్టింగ్కి పంపించడం, వాళ్ళ చేత కూడా ఒకవేళ పాజిటివ్ వచ్చినట్లయితే కూడా ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకునేలాగా చూస్తే వాళ్ళ లైఫ్ కూడా ప్రొలాంగ్ అవుతుంది. కొంతమంది ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్తారు తెలియక. ఆ డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళకి కూడా మనం చెప్పాలి, ఇప్పుడు ఏంటంటే టెస్టింగ్ సెంటర్స్ ఉన్నాయి ఎక్కడికక్కడ, వాళ్ళు అది గోప్యంగా ఉంచుతారు, ఎవరికి మీకు చెప్పరు, పబ్లిక్ ఎవరికి తెలియదు. మీరు టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు మందులు అనేవి కూడా కంటిన్యూగా మీకు లైఫ్ లాంగ్ ఇస్తారు. ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీరు ఇంకా జీవితకాలం అనేది ప్రొలాంగ్ అవుతుంది. ఇలాంటివన్నీ మనం చెప్పినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకుంటారు. అలాగే ప్రివెంటివ్ మెజర్స్లో మనం ఏంటంటే వాళ్ళని ఈ కంటామినేటెడ్ సిరంజెస్ కానీ, మనకి ఏంటంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా అది బ్లడ్ కూడా అన్ని టెస్టులు చేసిన తర్వాతే వాళ్ళకి ట్రాన్స్ఫ్యూజన్కి ఇచ్చేలాగా చూసుకోవడం అనేది. అంటే కొన్ని కొన్ని ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్లో మరి అన్ని టెస్టులు చేస్తున్నారో లేదో అనేది కూడా మనం అడిగి తెలుసుకొని వాళ్ళు అన్నీ అయిన తర్వాతే ట్రాన్స్ఫ్యూజన్కి కూడా అలౌ చేసేలాగా అలాంటి మంచి ప్లేసుల్లోనే బ్లడ్ కూడా మనం ఎక్కించుకునే విధానం కూడా ఉండాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది. అలాగే మనకి కాండోమ్ యూజ్ చేయడం అనేది కూడా తప్పనిసరి అయినప్పుడు అది వాడటం వలన కూడా మనకి ట్రాన్స్మిషన్ అనేది తగ్గుతుంది అనేది వాళ్ళకి ఎవరైతే అవగాహన లేకుండా ఉంటారో వాళ్ళకి అవగాహన కల్పించడం. ఈ విధానంగా చేస్తే మనకి ఏంటంటే కంప్లీట్గా ఎయిడ్స్ని మనం జీరో ట్రాన్స్మిషన్కి తీసుకెళ్ళాలి. అంటే కొత్త కేసులు అనేవి ఇంకా మళ్ళా మళ్ళా రాకూడదు అనేది మన ఒక టార్గెట్. సో ఆ ఉద్దేశంతో మరి అందులో భాగంగా మీరందరూ కూడా మరి సహకరిస్తారని చెప్పేసి అని, వైడ్ పబ్లిసిటీ ఇస్తారని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో అలాగే మనకి మరి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వీక్ అని చెప్పేసి అని లాస్ట్ టైం మనం చేసుకున్నాం ఒక వారం రోజుల పాటు. అలా ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. ఎందుకు అని అంటే అది కూడా పబ్లిక్లో ఏంటంటే యాంటీబయాటిక్ యూసేజ్ అనేది ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అంటే అనవసరమైన వాటికి యాంటీబయాటిక్ వాడకూడదు. అనవసరమైన కేసుల్లో కూడా మనం యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వలన ఫ్యూచర్లో అనేది మనకి ఇంకా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ బ్యాక్టీరియా అనేవి రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఆ పెరగడానికి కారణం కూడా ఏంటంటే వెటర్నరీ మేము చూసుకుంటే వాళ్ళు యాంటీబయాటిక్స్ వాడుతున్నారు, ఇటు పౌల్ట్రీలో వాడుతున్నారు, ఇటు ఫిషరీస్లో దాంట్లో యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. సో ఇలా వాడటం వల్ల ఏంటంటే రేపొద్దున్న ఎగ్జాంపుల్ టైఫాయిడ్ ఉంది. టైఫాయిడ్ ఏంటంటే మనకి పౌల్ట్రీలో వాళ్ళు ఆల్రెడీ సిప్రోఫ్లాక్సిన్ వాడేస్తున్నారు, టెట్రాసైక్లిన్ వాడేస్తున్నారు, యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తున్నారు. ఆ పౌల్ట్రీ నుంచి వచ్చేది సాల్మొనెల్లా టైఫీ మనకి ఇన్ఫెక్షన్ వచ్చి మనకి టైఫాయిడ్ కింద వచ్చినప్పుడు మనం యాంటీబయాటిక్స్ వాడినప్పుడు ఆల్రెడీ దానికి ఆ పౌల్ట్రీలోనే ఆ బ్యాక్టీరియాకి రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతుంది. సో మనం మన శరీరంలోకి వచ్చిన బ్యాక్టీరియాలను చంపడానికి మనం ఆ యాంటీబయాటిక్ అనేది డోసేజ్ సరిపోదు, లేదా కాంబినేషన్ డోసేజ్లు పెట్టుకోవాల్సి వస్తుంది, హయ్యర్ యాంటీబయాటిక్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ హయ్యర్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ మనకి ఇండైరెక్ట్గా కిడ్నీ డ్యామేజ్ ఉంటుంది, లివర్ డ్యామేజ్ ఉంటుంది, మన బాడీలో పార్ట్స్ మీద కూడా దాని మీద డ్యామేజ్ జరగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే యాంటీబయాటిక్ యూసేజ్ అనేది కూడా ఎక్కడ అవసరము, ఎంతవరకు అవసరం అనేది మనం ఖచ్చితంగా వాడుకున్నట్లయితే ఫ్యూచర్ జనరేషన్స్కి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ బ్యాక్టీరియాని మనం అందించకుండా మనం నిరోధించగలిగిన వాళ్ళం అవుతాం. మరి ఎప్పుడైతే ఈ highly antibiotic resistance bacteria spread అయిందో, మనకి అది స్ప్రెడ్ అయినంత ఫాస్ట్గా కొత్త డ్రగ్స్ అయితే మనకి మార్కెట్లోకి రావట్లేదు. ఉన్న యాంటీబయాటిక్సే లిమిటెడ్గా ఉన్నాయి మనకి. ఆ లిమిటెడ్ యాంటీబయాటిక్స్నే మనం జాగ్రత్తగా వాడుకోవాలి. వాడాలి అన్నప్పుడు మనం కూడా ఏంటంటే మరి లోయర్ యాంటీబయాటిక్స్ నుంచి హయ్యర్ యాంటీబయాటిక్స్కే వెళ్ళాలి. మొదట్లోనే మనం హై యాంటీబయాటిక్స్ వాడి వాళ్ళు మధ్యలో ట్రీట్మెంట్ మానేస్తుండడం, ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకోవడం, ఫుల్ కోర్స్ అనేది తీసుకోకపోవడం వలన బ్యాక్టీరియా అనేది రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటుంది ఆ డ్రగ్కి. దాన్ని కూడా మనం నిరోధించాలి అని అంటే దాన్ని మనం మైండ్లో పెట్టుకొని పనిచేయాలి. ఆ రకంగా కూడా మనం ముందుకెళ్ళినట్లయితే కనుక ఫ్యూచర్లో మనకి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ బ్యాక్టీరియాని కూడా చాలా వరకు తగ్గించగలిగిన వాళ్ళతో. అవి కూడా ఎక్కువ ఏంటంటే హాస్పిటల్ ఎక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్లో ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనం ఎవరైనా పేషెంట్ని మనం టచ్ చేసినా లేదా మనం ఎవరైనా ట్రీట్ చేసినప్పుడు కూడా మన హ్యాండ్ వాషింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి, పర్సనల్ హైజీన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మన ఇన్స్టిట్యూట్స్లో కానీ క్లినిక్స్లో కానీ అన్నీ కూడా స్టెరిలైజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి అది ట్రాన్స్మిట్ అవ్వకుండా ప్రివెంట్ చేయగలిగి ఉండాలి. ఆ ప్రికాషన్స్ తీసుకుంటే మనకి ఒకళ్ళ నుంచి ఇంకొకరికి మనం స్ప్రెడ్ చేయకుండా ఉంటాం. సో కాబట్టి మరి మీరందరూ కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో మరి మీరందరూ మంచిగా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ప్రజల ప్రాణాలని మరి కాపాడుతూ ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తే ఏ సర్వీసెస్ మెయిన్ అవసరమో చూసుకొని వాళ్ళని అక్కడికి మనం షిఫ్ట్ చేసుకోగలిగితే వాళ్ళు సర్వైవ్ అవుతారు, మీకు పేరు వస్తుంది, మరి అందరికీ కూడా మేలు అయితే జరుగుతుంది. సో మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.